Good morning friends. ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే, మనం సబ్స్క్రైబర్లు పెట్టిన కామెంట్కి చాలా వరకు నేను డిలీట్ చేస్తాను, రిప్లై ఇవ్వను. కావాలని పెట్టే వాళ్ళకి చెప్పాలి కదా అర్థమయ్యేటట్టుగా. ఇతను ఎవరు అంటే ఇతని పేరు సరే, ఇది తర్వాత పెడతాం, కామెంట్ పెడతాను మీకు. ఇలాంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఇంకా సామాన్యుల్ని సత్తు గిత్తు అంటావేంటి, ఇలా మారితే మరి అప్పులు కాక ఏమవుతాయని. నేను అప్పులే నేను చెప్పానా? నాకు ఎక్కడ అప్పు లేదు, రూపాయి కూడా అప్పు లేదు. నేను చాలా జాగ్రత్తగా పొదుపుగా జీవితాన్ని నడుపుతా.
అప్పు అంటే ఎక్కడ అప్పు ఉందో చెప్పు. బంగారం బ్యాంకులో పెట్టుకున్నావు,
నా బంగారం నేను పెట్టుకొని గోల్డ్ లోన్ తెచ్చుకున్నా. నేను దాచిపెట్టుకున్న ఎల్ఐసి వాటి డబ్బుల్లో పొదుపు చేసుకో, వాటిలో అవసరమైతే తెచ్చుకొని మళ్ళీ కట్టుకుంటుంటా.
గ్రూప్ లోన్స్ ఇవి అప్పు అంటే.
డ్వాక్రా గ్రూప్ లోన్ వద్దనే కొంది మా అమ్మ తెచ్చిచ్చింది, ఆ గ్రూప్ లోను అప్పు ఉంది, దాన్ని కూడా సగం తీర్చేసాం. ఇకపోతే నా లైఫ్ స్టైల్ అనేది ఏం స్టైల్ చూశారు మీరు? రోజువారీ చూస్తున్నారు కదా నా లైఫ్ స్టైల్. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను, బీచ్కి వెళ్ళాను. మా అమ్మాయి డిఎస్సి ఎగ్జామ్ రాపించుకొని బీచ్కి వెళ్ళాం. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళాం కాబట్టి మనం మామూలుగా ప్రత్యేకించి మనం డబ్బులు పెట్టుకొని పోవాలంటే అంత దూరం పోయేది కాదు. బాపట్లనే ఫస్ట్ టైం నేను వెళ్ళింది. చీరాలంటే ఇంతకుముందు మా ఆడవాళ్ళు అమ్మమ్మ తాత ఉంటారు కాబట్టి వెళ్ళొస్తున్నాం. ఇతను ఏమంటాడంటే ఇంక అప్పులు అన్నాడు. నాకేం అప్పులు అయితే ఏం లేవు. నా గోల్డ్ మీద నా యొక్క బంగారం మీద పెట్టుకొని తెచ్చుకున్న అప్పు, డ్వాక్రా గ్రూప్ లోను ఇవి. అది మా అమ్మ చనిపోకముందు ఆమె ఇష్ట ప్రకారం వద్దనుకొని తీసుకుంది, అది నేను కట్టుకుంటున్నా. ఓకే. ఇకపోతే నేను అక్కడ ఫుడ్ వీడియో ఒకటి పెట్టాను. ఏంది, చికెన్ 65 తింటా. అది ప్లేస్ బాగుంది. మేము భోజనం చేయకుండా అక్కడికి వెళ్ళాం. బాగా ఆకలి అవుతుంది. ఇంకా పరిసర ప్రాంతాల్లో తినడానికి ఏం లేవు
పైగా ఎండకి సేద తీరడానికి ఆగావు.
అక్కడ. ఆ పరిసర ప్రాంతాల్లో తినడానికి నాకేం కానరాలేదు అక్కడ. ఆ సముద్రం కాడ ఉన్నాయంటే అవన్నీ అక్కడ మనకు అర్థం కాక మనం పోలేదు. అటు పక్కన ఏం కావాలి మేము పోలేదు. సరే, మేము బాపట్ల వచ్చి తిందాం అనుకున్న దారిలో వస్తుంటే ఆ ఎండకి విపరీతమైన ఎండ, ఆకలి అవుతుంది. ఎగ్జామ్ రాసి అటు వెళ్ళాము. ఇంకా అక్కడ బాగా చెట్లు గిట్లు, ఫారెస్ట్ వాళ్ళ చెట్లు గిట్లు ఉంటే ఆ చెట్ల మీద ఆ చెట్ల కింద కూర్చోవచ్చనే లెక్కలో మేము వెళ్ళటం జరిగింది. ఇంకా అక్కడ కూర్చోవడానికి బాగుందని అక్కడికి వెళ్ళాము. ఊరకు కూర్చుంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? అది ఫుడ్ కోర్ట్ అనమాట. అక్కడ ఏం దొరుకుతాయి అని అడిగాము మేము. సాదాగా ఏమైనా భోజనాలు దొరుకుతాయంటే అక్కడ ఏం దొరకవు. అక్కడ దొరికేది కాఫీ, ఏమంటారు స్నాక్స్ కింద అనమాట, Cool drinks, chicken 65, fried rice ఉందన్నారు.
Cool drinks.
ఆ ఫ్రైడ్ రైస్ ముందు చెప్దాం అనుకుని అది అట్టుంటుందో ఏందని చెప్పి మేమేం చేసామంటే చికెన్ 65 ఒక ప్లేట్ చెప్పాము.
నాన్న అన్నీ దొరుకుతాయి అక్కడ. మనల్ని అడిగాడు, స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చాం మనం అంతే.
నాకు ఇది తెలియదు అవన్నీ ఏం దొరుకుతాయి అనేది, అది నాకు అర్థం కాదు.
ఆ,
అతను చెప్పింది అంతవరకు చెప్పాడు. సరే, ఇంకా ఇక్కడ 665 ఇట్లాంటివి కూడా ఉంటాయి, ఏమేమి ఉంటాయంటే ఇట్లాంటివి ఉంటాయి అన్నాడు అతను. ఫ్రైడ్ రైస్ అయితే దొరుకుతాయి అన్నాడు, egg fried rice, chicken rice. భోజనం దొరకదు అక్కడ.
భోజనం దొరకదు ఇట్లా.
ఇట్లాంటివి దొరుకుతాయి అని చెప్పారు. సరే, ఇంక మేమేం చేసామంటే మనకి ఇక్కడ ఇష్టం అవుతే ఇష్టం కాదు అసలు చూద్దామని ఒక చికెన్ 65 చెప్పాము.
2 సోడాలు తాగాం, బాగా దప్పిగా ఉంటే 2 సోడాలు తాగి ఒక చికెన్ 65 చెప్పి ఆడ కూర్చోటానికి బాగుందని కూర్చున్నాం. ఇంకా అంత దూరం పోయినప్పుడు అంటే మధ్యతరగతోడు లేనివాడంటే ఇంక ఏం తినకూడదు, వాడికి అసలు కోరికలు ఉండవా? ఇక జీవితాంతం రేషన్ బియ్యం తింటూ ఆ ప్లేట్లు వేసుకుని ఇంక అయ్యా మా కష్టాలు మా బాధలు అని చెప్పుకుంటా మీ అందరు జాలి పొందాలా? పోనీ మీరు చెప్పేది నేను మధ్యతరగతి లైఫ్ స్టైల్ ఎలాగ ఉంటుంది.
నువ్వు నిరుపేదవా మధ్య తరగతోడివా?
నేను నిరుపేద నేను చెప్పలేదు ఏ వీడియోలో కూడా. నేను ఉండే ఇంట్లో ఏసీ బిగించుకున్నాను, ఆ సంగతి మీకు తెలుసు. నాకు ఒక బండి ఉంది, మా అబ్బాయికి ఒక బండి ఉంది, మా అమ్మాయికి ఒక బండి ఉంది, ముగ్గురికి 3 బండ్లు ఉండి.
ఎక్కడికి పోయినా కారులోనే పోతాం.
మధ్యతరగతి లైఫ్ స్టైల్ అంటే ఎలా ఉంటుంది? మేము తిరుపతి పోయినా ఏదైనా దేవస్థానాలు పోయినా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోతే కారులోనే వెళ్తాం, లాంగ్ జర్నీని కారులోనే చేస్తాం.
లాంగ్ జర్నీస్ అన్నీ కారే.
కాకపోతే ఇది నేను డిఎస్సి ఎగ్జామ్ రాయడం కాబట్టి మేమేం చేసామంటే ఇప్పుడు బడ్జెట్ ఈ నెలలో బడ్జెట్ మీకు తెలుసా నేను ఎన్ని మిగిలిచ్చానో. నాకు జ్వరం తగులుతుంది, మా అమ్మాయికి జ్వరం తగిలింది. 2 సార్లు మేము హాస్పిటల్కి పోయి కూడా వెనక్కి వచ్చాం.
డాక్టర్ లేక.
డాక్టర్ లేక మళ్ళా మళ్ళా ఇంకొక హాస్పిటల్కి పోవచ్చు, పోలేదు. మేము ఎందుకు పోలేదంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయి ఇంజక్షన్ చేయించుకొని మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ తెచ్చేసుకున్నాం. మినిమం మా ఊర్లో హాస్పిటల్కి పోతే 3,500 ఖర్చు అయ్యింది, ఇద్దరికి 7,000 ఖర్చు అయ్యింది. 7,000 500 500 1000 రూపాయలతో ఖర్చు తగ్గించుకుని 6,000 మిగిలించుకున్నాం. ఆ తర్వాత ఇంట్లో మంచం విరిగిపోతే మధ్యతరగతి వాళ్ళు పెట్టే కొన్ని కొన్ని తిండి ఖర్చులు పెడతారు, కానీ అనవసరమైన ఖర్చులు మేము పెట్టం. సింగరాయకొండ పోయి ఒక మనిషిని వెనక కూర్చోబెట్టి ఆటో బాడికి 2,000 అయిద్దని ఆ మనిషి చేత్తో పట్టుకుని వచ్చాడు. వెనక మావాడు ఒకటి బంధువులు కూడా తీసుకుపోతే చేత్తో పట్టుకుని వచ్చాడు మంచం. 300 పెట్రోల్ రూపాయలు, 300 రూపాయలు పెట్రోల్తో మంచం తెచ్చుకున్నా. ఇది 2,000 రూపాయలు ఆటోకి అయ్యే బాడిగా, దాంట్లో 1,700 మిగిలించుకున్నా. ఇంట్లో మంచం అవసరం కాబట్టి అక్కడ 1,700 మిగిలించుకున్నా.
కొత్త మంచం చేయించాలంటే 5,500
కొత్త మంచం చేయించాలంటే 6,000 చెప్పారు. అంటే 300 ఖర్చుతో పోయొచ్చాను. ఆటో బాడిగ ఒకవేళ మన కన్స్ట్రక్షన్ రేట్లో తీసుకుపోయినా కూడా 1,600 1,700 తక్కువ రాదు. 300 రూపాయలు పెట్రోల్ పోతే 1,400 మిగిలిచ్చా. 2 హాస్పిటల్ బిల్లులు 7,000 రూపాయలు కావాల్సిన బిల్లు 1000 రూపాయలతో అయిపోయి 6,000 మిగిలిచ్చా. అంటే ఓర్చుకున్నాం మేము అట్నే 3-4 రోజులు, ఒక వారం రోజులు బాధపడ్డాం అట్నే ఆ వేదంతో. ఆటోమేటిక్గా తగ్గేదాకా లాస్ట్కి ఇంజక్షన్ చేసుకుని తగ్గించుకున్నాం. అంటే ఎంత ఖర్చు మిగిలిచ్చాము ఈ నెలలో? నేను మిగిలిచ్చిన ఖర్చు హాస్పిటల్ ఖర్చు 6,000 మిగిలిచ్చా. మంచం కొత్త చేయించకుండా అక్కడ ఊరికి పోయి కొత్త మంచం చేపిస్తే 6,000 ఖర్చు అయింది. ఊరికాడ మంచం తెచ్చుకుంటే సరిపోయింది కదా అని ఆటో పెట్టుకొని పోతే 2,000 అయింది. 300 రూపాయల పెట్రోల్తో మా ఇంటికి వెళ్ళి ఇల్లు శుభ్రం చేసుకుని, మళ్ళీ ఇల్లు కూడా శుభ్రం చేశా, ఇల్లు శుభ్రం చేసుకుని మంచం తెచ్చుకున్నా. అంటే దాదాపు 6,000 7,500 మిగిలిచ్చాను అన్నమాట డబ్బులు. తర్వాత నిన్న కారుకి ఎంత అడిగారు అక్కడికి బాపట్లకి పోయి రావాలంటే 4,500 కారుకి అడిగారు. కారు డ్రైవర్కి వచ్చి బేటా మామూలు అయితే 5,000 రూపాయలు కారుకి అయింది. ఇక మా ఫుడ్ ఖర్చు అంటారు మామూలుగానే అయింది.
6,000, 5,500 అయింది మొత్తం ఖర్చు.
మొత్తం జనరల్గా 5,500 6,000 దాకా అయింది. 5,500 వేసుకోండి. ఇక మీరు చెప్పినట్టు ఇంకా ఇట్లాంటి కారు వేసుకొని పోతే ఇట్లాంటి ఏం తినేవాళ్ళం కదా బహుశా. కాకపోతే మాకు అక్కడ అయిన బిల్లు 420 రూపాయలే, 5,500 అయింది మొత్తం. నిన్న మేము ఎంత ఖర్చుతో పోయించాం తెలుసా? 335 కిలోమీటర్లు జర్నీ చేసాను నిన్న. 700 రూపాయలు బండికి పెట్రోల్ కొట్టించా. మా పై ఖర్చులు మంచి చెడ్డ మొత్తం కలిపి 1,500 రూపాయలతో అక్కడ బీచ్ కాడ తిరిగింది అయితే
1510 రూపాయలు.
అన్నీ కలిపి.
టోటల్ ఇన్క్లూడ్ 1,500 రూపాయల ఖర్చుతో తిరిగి వచ్చాం.
బండి పెట్రోల్ అయితే, తినడం అయితే, సోడాలు అయితే ఏమి, ఏదైనా సరే.
అంతలా రిస్క్ పడుతూ కూడా ఒంగోలులో మళ్ళీ ఆగా స్పేర్ పార్ట్స్ కోసం. చాలా ఓపిక కూడా లేదు ఒంగోలు వచ్చేసరికి, ఎండలో వచ్చేసరికి. అంతలా రిస్క్ చికాకులో కూడా మళ్ళా ఒక ఒంగోలులో నుంచి మన షాపులో కావాల్సిన సామాన్ తీసుకెళ్తే ఒక 700-800 కలిసి వస్తుంది సామాను అని చెప్పి మళ్ళీ 7,600 రూపాయల సామాన్ తీసుకున్నా. 10% లెక్కన 7,600 రూపాయల సామాను 760 రూపాయలు అవి అమ్ముకుంటే సేల్ చేసుకుని నాకు వస్తాయి. ఈ పోయిన ఖర్చులో కొంతవరకైనా కవర్ అవుతుందని మళ్ళా ఆ రిస్క్లో ఇంకా రాంతరం ఓపిక లేదు. మళ్ళీ ఆ ఒంగోలు టౌన్లోకి వెళ్ళి టౌన్లో చికాకు పడి ఆ షాప్ కూడా మళ్ళీ అరగంట వెయిట్ చేయాలి, అంటే బిజీగా ఉంటుంది ఆ షాపు. అరగంట వెయిట్ చేసి సామాన్ తీసుకుని వచ్చాం. స్వామి కార్యం స్వకార్యం అంటారు కదా, మధ్యతరగతి బడ్జెట్లో ఇంత కష్టపడి మేము మిగిలించుకున్న డబ్బుల్లో 420 రూపాయలు ఒకసారి ఫుడ్ కార్డు ఖర్చు పెడితే అది చూసి వారం లేక మీ విధంగా ఈ విధంగా లైఫ్ స్టైల్ అయితే మీకు అప్పులు కాకంటే, అవును అప్పులు అయితే మిమ్మల్ని కట్టమన్నానా, పోనీ మిమ్మల్ని ఏమైనా వీడియోలు ఇవ్వమన్నానా?
అసలు నిదానంగా చెప్పు, నిదానం, అంత ఉధృతంగా చెప్పకు.
అంటే మంచి తిండి తినడానికి కూడా మన హక్కు లేదు. ఇంకా
ఒకటి చెప్తా విన్నానా?
వినపడ్డాలే.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, వీడియో అలానే ఉంచు. నువ్వు నిరుపేదోడువా మధ్య తరగతోడువా?
నేను మధ్యతరగతిని.
కాదు, మధ్య తరగతోడు అంటే ఏంటి దాని అర్థం? మళ్ళీ మీ అందరికి నేను చెప్తా. మధ్య తరగతోడు అంటే వాడి కాన్సన్ట్రేషన్ తిండికి సంపాదించుకుంటాడు, ఉండడానికి సంపాదించుకుంటాడు. మేమేంటంటే మా నాన్న అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పటి నుండి దేవుడి దేవుడ తిండికి గుడ్డకి లోటు లేదు. మేము మళ్ళీ చెప్తున్నా, బట్టలు ఉన్న దాంట్లో మంచిగా కొనుక్కుంటాము, తిండి ఉన్న దాంట్లో బాగా తింటాం. మేము రెగ్యులర్గా అక్కడ పోయి చికెన్ 65 తినేది ఏంది? మేము ఇంట్లో ఇదేంటిది నువ్వు తెచ్చేది chicken?
మేము ఇక్కడ వారం వారం తింటాం.
Chilli chicken.
Chilli chicken తీసుకొస్తారు 260 రూపాయలు.
Chilli chicken ఎంత అది? అది
ఇక్కడే 260 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే బిర్యానీ పార్సల్ తెచ్చుకుంటే ఇక్కడ కూడా 400 అయింది.
అది కూడా ఒక ప్లేట్ మీరు ఇద్దరు తిన్నారు కదమ్మా, ఒక ప్లేట్ ఒక్కొక్కరు తినలేదు కదా.
ఆ 420 రూపీస్ బిల్లు ఇద్దరికయింది అక్కడ.
ఇక్కడ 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 ముగ్గురు తింటాం.
అది అని చెప్తారు. ఇప్పుడు ఆ 420 రూపీస్ మా నాన్నకి నాకు అయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము మధ్యతరగతి వాళ్ళము. మాకు అప్పులు ఉన్నాయి అంటే బయట జనాల దగ్గర మాటలు పడే అప్పులు కాదు. మా డబ్బులతో మా గోల్డ్ మాకు అప్పు, మా ఎల్ఐసీలు మాకు అప్పు, మా లోన్ మేము కట్టేదే అది.
మా డబ్బుల్లో మేము తెచ్చుకుంటాం.
ఇంకోటి ఏంటంటే మేము వెళ్ళింది ఎగ్జామ్ రాయడానికి. అది కాసేపు మాటని తప్పదు వెళ్ళాలి. కార్కి వెళ్తే మా నాన్న అన్నట్టు అక్షరాల 6,000 బడ్జెట్. మేము ఇంకా కార్ కుదరక చివరి క్షణంలో మేమిద్దరం బండి మీద వెళ్ళి ఎంత డబ్బులు సేవ్ చేసాం?
4,000 4,000
1,500 ఖర్చు చేస్తే ఇంకెంత మిగిలింది? 4,000 మిగిల్చింది కనిపించట్లేదా మీకు?
4,000 రూపాయలు మిగిలిచింది. నువ్వు 450 రూపాయలు ఖర్చు పెట్టావన్నారు కానీ 4,000 రూపాయలు మిగిలిచింది కానీ అలా
4,000 మిగిల్చుకొని మేము ఇక్కడే తింటాంగా. మీరు వీడియోలో చూసింది ఏముంది 420 అని ఇక్కడ తింటాం. చిల్లీ చికెన్, లాలీపాప్ చికెన్ అంటాము, తినకూడదా? కోటి విద్యలు కూటి కొరకే. మనిషి సంపాదించేది తినడానికి. ముందు తింటాడు, తర్వాత మంచి బట్టలు కొనుక్కుంటాడు. ఇంకోటి మా నాన్న రెగ్యులర్గా వీడియోస్లో ఏం చెప్తాడు? నాకు ప్రస్తుతం పని జరగట్లేదని చెప్పాడు. నటన జరగట్లేదని చెప్పలా, పని లేదని చెప్పాడు. పని లేదు, డబ్బులు లేవని చెప్పలా. డబ్బులు అంటే మా భద్రతకు మాకున్నాయి. మేము స్థలం అమ్ముకున్నాం, మా ఊర్లో ఉన్న స్థలం అమ్ముకొని ఎందుకు నటన జరగక ఆ పని వద్దనుకుని కొత్త పని పెట్టినా లక్షల్లో పెట్టుబడి పెట్టి నష్టపోవడం కన్నా ఈ పని చేసుకుంటా, యూట్యూబ్ చేసుకుంటా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం మేము.
స్థలం అమ్ముకొని ఖర్చు పెట్టుకుంటున్నాము. పైగా యూట్యూబ్ పెట్టుకున్నాము. యూట్యూబ్లో చూపించాలి కదండి మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము చూపించాలి కదా. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత అవి కూడా చూపించకూడదు ఎట్ట పెట్టా.
ఇప్పుడు మా నాన్నేం నటించట్లా యూట్యూబ్ ముందు, బాధలు చెప్తున్నాం, పని లేదు వాస్తవము. తినడానికి ఎలా జరుగుతుందంటే మేము గతంలో చేసుకున్న పొదుపు.
యూట్యూబ్ పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్క చోటకి వెళ్ళినప్పుడు వీడియోలు తీసుకుంటాం.
మళ్ళీ ఇంకొక విషయం కూడా చెబుతున్నా, మీరు నాకు పని తక్కువైన, నాకు పని తక్కువైన, నాకు పని తక్కువైన మాట వాస్తవం. అందుకే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని యూట్యూబ్లో ఇన్కమ్ అయితే వస్తుంది. నేను పొద్దుగూకులు రాలేదని చెప్పడంలా, ఎందుకంటే ఏడిసి మా మీద వీడియోలు పెడుతున్నారు కాబట్టి లక్షలు రావు, కానీ
యూట్యూబ్‌లో ఇంటి రెంట్‌కి, కరెంట్ బిల్లుకి వస్తది అమౌంటు.
కరెంటు బిల్లుకి ఆ మాత్రం కష్టపడాలి కదా యూట్యూబ్లో,
షాప్ దగ్గర చేసేటప్పుడు షాప్ రెంట్‌కి, బండి మెయింటెనెన్స్‌కి కొంచెం వస్తున్నాయి.
పై ఖర్చులకి.
వస్తున్నాయి. ఇంక మిగతాదంటారా మనమే రొటేట్ చేసుకుంటాం. గతంలో చేసుకున్న పొదుపుని ఇప్పుడు వాడుకుంటున్నాం.
నేను ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడు నేను ఎల్ఐసిలో కట్టుకున్నా. కొద్ది కొద్దిగా అవసరానికి ఉన్ననాడు పొదుపు చేసి కూడబెట్టరా, లేని నాడు దాన్ని కొద్దిగా ఖర్చు పెట్టమని సూత్రాన్ని పాటిస్తున్నా.
ఇంకోటేంటంటే వాస్తవం మేము మధ్య తరగతోళ్ళమే. కానీ మా నాన్న గతంలో గాని డబ్బులు ఒకప్పుడు సంపాదించేప్పుడు నిర్లక్ష్యం ఉండుంటే, ఈరోజు నిజంగా మా నాన్న పని చేస్తేనే ఈరోజు మేము బియ్యం తెచ్చుకోవడము, కూరగాయలు తెచ్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు అలానే చేశాడు. సంపాదించిన రోజే బియ్యం తెస్తారు. సంపాదించిన రోజు. ఇప్పుడు మాకు భవిష్యత్తులో భద్రత ఆలోచన మా నాన్న గతంలో ఉండడం వల్ల
ఆ రోజులు గుర్తుంచుకున్నాం కాబట్టి ఈ రోజు నీలా జాగ్రత్త పడ్డాం కాబట్టి ఈ రోజు నీలా ఉండగలిగాం.
దానివల్ల ఇప్పుడు మీరనుకుంటారు పని లేదు ఎలా తింటున్నారని. పని లేదని చెప్పాం. డబ్బులు లేవని చెప్పలా. కాన్సెప్ట్ గుర్తుంచుకోండి.
చుట్టుపాలే.
ఇప్పుడు మీరెవరు ఇవ్వరు కదండి. ఇప్పుడు మేము ఖర్చు పెట్టుకున్నా బాధ అయినా మేమే పడతాము. ఇప్పుడు రేపు నేను ఒకవేళ 5 స్టార్ హోటల్కి కూడా పోవాలని కోరిక ఉంది నాకు, అప్పుడు కూడా పోయి వీడియో పెడతా. ఏ మధ్యతరగతులు పోకూడదా?
ఇంకోటి మా లైఫ్ స్టైల్ మీరు యూట్యూబ్ పెట్టాక చూస్తున్నారు. యూట్యూబ్ పెట్టక ముందైనా కాణిపాకం వెళ్ళినా కారే, కాళహస్తి వెళ్ళినా కారే, తిరుపతి వెళ్ళినా కారే, శ్రీశైలం వెళ్ళినా కారే. మాక్సిమం ఈ 4 దేవస్థానాలకి మేము వెళ్తాం. వెళ్తే మాక్సిమం కారే.
మహానంది
ఎందుకంటే ఇప్పుడు మేము ముగ్గురం వెళ్ళాలనుంటది. మేము మా నాన్నకి బండున్నా మా అమ్మని తీసుకెళ్ళగలడు. నన్ను తీసుకెళ్ళలేడు కదా! సో, నన్ను తీసుకెళ్ళడానికి మా తమ్ముడు రాడు. తప్పదు కారే మాకు ఓన్లీ ఆప్షన్ కారే. ఒకవేళ దగ్గర దేవస్థానానికి వెళ్దామన్నా స్కూటీ మీద నేను ఎక్కువ దూరం వెళ్ళలేను. అందుకని కారేసుకొని వెళ్తాం. బస్సు జర్నీ ఎందుకంటే ఎక్కడంటే అక్కడ ఆగడానికి అవన్నీ రిస్క్. అందుకని కారు అనుకోండి, ఇప్పుడు బాగలేనోళ్ళం కాబట్టి దబక్కన ఆ కారు అందుబాటులో ఉంటే ఎమ్మటే ఇంటికొచ్చేస్తాం అందుకని. అది.
అర్థమైందా? మధ్యతరగతి వాడంటే ఇక జీవితం అంతా ఇంకా జీవితాంతం ఇంకా బాధపడతా. ఎప్పుడన్నా ఒక్కసారే కదా మనం ఎక్కడికన్నా పోయినప్పుడు కొంచెం
ఎప్పుడైనా ఒకసారి మేము రెగ్యులర్‌గా కూడా బిర్యానీలు తింటాం గదా!
ఆహా అక్కడ స్టైల్ అక్కడ టేస్ట్ ఎట్టుంటుంది ఎవరికైనా పోయే వాళ్ళకైనా అవగాహన ఉంటుంది కదా. ఇప్పుడు నేను అక్కడ రేట్ ఎక్కువ పెట్టి అది చెప్పే నేను ఇక్కడ అక్కడ ఫ్రైడ్ రైస్ 170 రూపాయలు తీసుకున్నారు. అసలు ఫ్రైడ్ రైస్ 170 ఏదో నాకు అర్థం కాలే.
ఆ ఫ్రైడ్ రైస్ మా ఊర్లో 60 తీసుకుంటారు.
మా ఊర్లో 60, 70 రూపాయలు, 70 రూపాయలు మా ఊర్లో. మా ఊర్లో 70 రూపాయలు తీసుకుంటారు మంచిగా వేస్తే. అక్కడ 170 రూపాయలు తీసుకున్నారు. అది పోయిన వాళ్ళకి అవగాహన ఉండాలి కదా. ఇప్పుడు మేము అది ఫ్రైడ్ రైస్ మళ్ళీ చిల్లీ చికెన్ తీసుకుని ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం.
పైగా అంత దూరం వెళ్ళినప్పుడు ఆకర్షణీయంగా ఎండకు అక్కడ ఆగినప్పుడు ఏదైనా ఆర్డర్ ఇవ్వాలిగా. మానవ నైజమే. మా దగ్గర డబ్బులున్నాయి లేవని చెప్పట్లా. We are not begging in YouTube. అడుక్కోవట్లా మేమేమి. అర్థమైందా? మా డబ్బులతో మేము గతంలో మా నాన్న పని చేస్తేనే తినేవాళ్ళం. ఇప్పుడు గతంలో మా నాన్న ఒకానొక టైంలో డబ్బులు కొంచెం అంటే ఈ రియల్ ఎస్టేట్ అయి చేసినప్పుడు సంపాదించాడు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినప్పుడు నేను పాలసీలే కట్టుకున్నా.
ఆ డబ్బుల్ని ఇప్పుడేందంటే కొంచెం దాన్నేమంటారు రొటేట్ చేసుకుంటున్నాం.
ఇలాంటి పరిస్థితి ఈ రొటేట్ చేసుకున్నాం. అవసరానికి ఉన్ననాడు పొదుపు చేసి కూడా పెట్టరా, దాన్ని లేని నాడు కొద్ది కొద్దిగా ఖర్చు పెట్టరా, మళ్ళా కాలం అనుకూలం వచ్చినప్పుడు మళ్ళీ పొదుపు చేస్తాం.
అవును.
ఇంకొక విషయం మీకు తెలియదు ఏంటంటే, మా అబ్బాయిని డబ్బులు అడిగితే ఇస్తాడు, కానీ వాడి దగ్గర డబ్బులు తీసుకుంటే ఇప్పుడు మీరు అన్నట్టు అంటారు. ఏమంటాడు మీరు?
కొడుకిస్తుంటే చేస్తున్నావు.
కొడుకిస్తుంటే జల్సా చేస్తుంటారు అంటారు. అందుకని మా అబ్బాయి దగ్గర కూడా నేను ఇంట్లో ఖర్చులకి ఏం రూపాయి బిళ్ళ తీసుకోను. అర్థమైందా? వాడు డ్వాక్రా గ్రూప్ లోన్ ఒకటి కడతాడు.
మళ్ళీ చెప్తున్నా, మా నాన్నకి నాకు యూట్యూబ్ నుండి డబ్బులు వస్తున్నాయి. మా నాన్నకైతే ఎంత 2 నెలలకు ఒకసారి పేమెంట్ వస్తుంది, నాకైతే 3 నెలలకు ఒకసారి పేమెంట్ వస్తుంది. ఇంకా మీరు అర్థం చేసుకోండి. కానీ మినిమం పేమెంట్ $100. ఇంకా మీరు అర్థం చేసుకోండి.
యూట్యూబ్
మా నాన్నకి 2 నెలలకు ఒకసారి పేమెంట్ వస్తుంది, నాకు 3 నెలలకు ఒకసారి.
మా అమ్మాయి స్కూల్ మానుకుందంటే ఆమె ఖర్చులకి ఆమెకు యూట్యూబ్లో డబ్బులు ఎంత కొంత వస్తుంది, ఇప్పుడు మీరు మళ్ళీ ఏ మాట చేస్తే యూట్యూబ్లో ఏం లక్షలేం రావట్లా, వీళ్ళు ఎంజాయ్ చేస్తారు యూట్యూబ్ డబ్బులు తినడానికి.
పాకెట్ మనీ వస్తున్నాయి.
ఇంటి రెంట్కి కరెంటు బిల్లుకి వస్తాయి.
అంతెందుకు, నిన్న అయిన ఖర్చు 1500, రేపు యూట్యూబ్లో వచ్చే డబ్బులు 200, 200 కూడా రావు.
యూట్యూబ్లో నిన్న 1500 ఖర్చు పెడితే మేము 3 వీడియోలు పెడతాం పోయించిన దానికి. 3 వీడియోలకి మహా అయితే 300 200 వస్తాయి, 200 వస్తాయి.
50 50 50.
శ్రీశైలం పోయి మేము 6000 ఖర్చు పెట్టుకుంటే 200 వచ్చింది. 6000 రూపాయల ఖర్చుకి 220 రూపాయలు వచ్చినాయి. కాకపోతే పోయినప్పుడు ఏదో కొంతలో కొంత ఖర్చు వస్తుందని చేస్తాం. అంటే
కానీ ఇంకోటి, మా ఒక్క నిమిషం ఉన్నారా? మా నాన్న మీరు అదే అంటున్నారు కదా అప్పులైపోయారని, నా పెళ్లి చేసి అప్పులు పాలయ్యాడు.
అంతేకాని నేను పర్సనల్గా
తిండి తిని అప్పులు పాలవల. నా పెళ్లి చేసి మమ్మల్ని చదివించి కూడా అప్పులు పాలవల. నా పెళ్లి చేసి అప్పులు పాలయ్యాడు. నా పెళ్లి చేసి అప్పులు పాలైంది కూడా ఈ విషయంలోనే. బంగారం రొటేట్ చేసుకోవడమే. అంటే బంగారం డబ్బులు పెట్టేసి ఆ డబ్బులతో పెళ్లి చేయడం, మళ్ళీ ఆ డబ్బులు కట్టలేక స్థలం అమ్మేయడం, ఇలా చేశారు. నా పెళ్లి ఖర్చుకే ఆ స్థలం అమ్మేసింది. తర్వాత ఇంకో పాయింట్, మా నాన్న ఏ విషయాల్లో చెప్పాడు మీకు? నేను ఇల్లు కట్టలేను, నేను మిడిల్ క్లాస్ వాడిని, ఇల్లు కట్టడం ఒక మినిమం 20 లక్షల రూపాయలు.
అవును. 30 లక్షలు, 30, 40 లక్షలు కావాలి.
నేను మిడిల్ క్లాస్లోని ఇల్లు కట్టలేను అని అన్నాడు. అందుకని అంటే 30 లక్షల డబ్బులు మా దగ్గర లేవు. 3000 ఏదైనా ఇట్లా ట్రిప్పులు వెళ్ళడానికి ఉన్నాయి. అర్థమైందా? రేపు తిరుపతి ప్లాన్ ఉంది, అది హై బడ్జెట్.
నేను ఒక మాట చెప్తానండి, ఇల్లు కట్టలేకపోవచ్చు కానీ ఇంటి రెంట్ కట్టగలను, అది మినిమంగా.
అది మంచి ఇంట్లో ఉండగలం.
మంచి ఇంట్లో ఉండగలం. ఇంకొకటి ఏంటంటే బాగా సంపాదించలేకపోవచ్చు కానీ బాగా తిండి తినగలం.
ఇప్పుడు మీకు ఒక విషయం అర్థం కావట్లేదు, 4000 రూపాయలని ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నామంటే మీకు ఆ మిగిల్చుకుంది తినడానికే కదండి.
తిండి కూడా ఆపి ఎవరికి ఇవ్వాలి రేపు మేము?
ఇప్పుడు 10,000 రెంట్ ఖర్చు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెళ్ళొచ్చు, కానీ మేము 6,000 నెలకు మిగిల్చుకున్నాం ఇలాంటి తిండి తినడానికే కదా. తిండి
జీవితకాలం కష్టాలు పడి 50 సంవత్సరాల దాకా పడి పడి ఇంకా వృద్ధాప్యంలో కూడా ఒక నోటికి వచ్చింది ఇష్టమైంది తింటాం లేదు. ఇంకట్టంగా 4-5 సంవత్సరాలు పోయిన తర్వాత ఇప్పటికే షుగర్లు బీపీలు అన్నీ ఎక్కువ అయిపోయింది.
బాగలేదు.
ఏం కాదులే. ఇప్పుడు మనం ఎంత డబ్బులు చేస్తా దాపెట్టుకున్నా కోటి విద్యలు కూటి కొరకే. తినడానికి ఫస్ట్ మా ఫస్ట్ ప్రయారిటీ తిండే. ఎందుకంటే ఇంత మనం ఆ నోటికి ఆస్వాదించలేనప్పుడు అలాంటి రోజు విచ్చలవిడిగా తినము. మేమేం కేజీలు కేజీలు చికెన్లు మటన్ నాన్ వెజ్ తినము, మేమంతా చిన్న తక్కువ ఫుడ్డే తినేది. ఇంకోటి, మా నాన్నకి ఇల్లు కట్టడానికి డబ్బులు లేవు. మీరు ఇచ్చే సలహాల ప్రకారం నాకు రెండో పెళ్లి చేయడానికి డబ్బులు లేవు. అది లక్షలతో కూడిన పని.
అది
మినిమం 5 లక్షలు కావాలి, మా దగ్గర లేవు.
ఈటాడి తిండి కాడ 500 600 మనం బ్రేక్ చేసినా ఒకవేళ నిన్న 420 రూపాయలు కాకపోతే 250 రూపాయలు తింటాం.
అవన్నీ బ్రేక్ చేసినా మనం ఆ పని చేయలేం కదా.
ఏ భోజనం హోటల్కి పోయినా 120 రూపాయలు భోజనం తీసుకుంటే 245 కాకపోతే మేము 100 రూపాయలు 150 రూపాయలు ఎక్స్ట్రా పెట్టింది.
నిన్న మా 420 అంటే చెరి 244, 210 రూపాయలు.
210 210 రూపాయలు
మనిషికి 200. మీరు బయట కాలు పెడితే మనిషికి 200 కదా.
మనకి బయట ఏమైనా తక్కువ రేట్లు ఫుడ్లు పెడుతున్నారా? మా ఊర్లో కూడా 120 100 రూపాయలు భోజనం.
ఎంత కష్టపడేది ఆ తిండి కోసమే కదండి. ఎందుకు అలాంటి కారణాలు
ఇంకా
ఆ!
పెడతారు?
మా దగ్గర మళ్ళీ చెప్తున్నా, మా దగ్గర డబ్బులు దేనికి లేవు అంటే ఇల్లు కట్టడానికి లేవు, పెళ్లి చేయడానికి లేవు.
సరైన తిండి
మా దగ్గర డబ్బులు దేనికి ఉన్నాయి అంటే మాకు నచ్చింది తినడానికి ఉన్నాయి, చిన్న చిన్న కార్లు కొంచెం కొంత దూరం వెళ్ళడానికి డబ్బులు ఉన్నాయి.
తిండి ఏమి నెల నెల ఏం పోం కాదా మేము.
మేము సంవత్సరానికి మహా అయితే ఒక ట్రిప్పో, 2 ట్రిప్పులో వేస్తాం.
ఇప్పుడు
సంవత్సరానికి ఒక ట్రిప్ కార్లు వేసే డబ్బులున్నాయి. ఇంకా నచ్చిన బట్టలు కొనుక్కునే డబ్బులున్నాయి మాకు.
నచ్చినాయి అంటే దాంట్లో కూడా బడ్జెటే.
మళ్ళీ చెప్తున్నా, అవి కూడా బడ్జెటే. మళ్ళీ చెప్తున్నా, కొత్త బట్టలు కొనుక్కున్నారు డబ్బులు లేవంటున్నారంటే వాటి వరకు ఉన్నాయి.
మా ఊర్లో ఈ షర్టు కుట్టించాలంటే 1000 రూపాయలు అయింది. మొన్న మేము ఆన్లైన్లో 450 రూపాయలు తెప్పించుకున్నాం.
ఇంకోటి, మా దగ్గర బాహుబలి బడ్జెట్కి డబ్బులు లేవు. చిన్న చిన్న దాన్ని ఏమంటారు నాన్న, మర్యాద రామన్న.
అక్కడికి
ఆ,
ఇప్పుడు రాజమౌళి బాహుబలి తీశాడు, మర్యాద రామన్న తీశాడు. మర్యాద రామన్న బడ్జెట్ మాది, బాహుబలి బడ్జెట్ కాదు. ఇది వాళ్ళ వీడియో.
ఆ, ఆ. అందుకని
చెప్తావు ఇంకే అమ్మని మాట్లాడి కాసేపు.
నేనేం మాట్లాడేదేం లేదు.
ఇంకా మాట్లాడు.
చెప్పు చెప్పు నీ పాయింట్.
అర్థం చేసుకోండి, వీడియో చూడగానే కామెంట్లు పెట్టకూడదు. డైలీ లైవ్లోకి వస్తుంటారు, వీడియో చూస్తుంటారు, కామెంట్లు పెట్టేటప్పుడు కొంచెం ఆచితూచి కామెంట్లు పెట్టండి.
మా బాధలు దేనికి చెప్పాము, మీరు రెండో పెళ్లి చేయమంటే మేము చేయలేమని చెప్పాం.
ఇల్లు కట్టమంటే కట్టలేమని చెప్పాం.
పెద్ద ఇంట్లోకి మారాలంటే మారలేమని చెప్పాం.
అది
తిండి మళ్ళీ చెప్తున్నా, తిండి కంట్రోల్లోనే తింటున్నాం. ఎప్పుడైనా ఇలాంటి బడ్జెట్ పెట్టుకుంటాం. దానికి నోరు కట్టేసుకున్నంటే ఇంక బతకడం దండగా. అది మనం.
తిండి కంట్రోల్ అంటే ఒక బిర్యానీ డబ్బా ఇది ఎస్పీ పలావ్ కదా మామ,
ఎంత నాన్న డబ్బా?
అది 240 రూపాయలు.
240 రూపాయలు బిర్యానీ డబ్బా తెచ్చుకుని ముగ్గురం తింటాము.
ముగ్గురు తింటాం. ఆ లెక్కన అర్థం చేసుకోండి ఎలా తింటాము మేము.
అలా తింటాం మేము. ఇక్కడ ఊర్లో ఇవాళ 90 రూపాయలు టిఫిన్ తెచ్చుకుని ముగ్గురు తిన్నాం, తలా 30 రూపాయలు లెక్కన.
ఆ, మేము తినే కుంభాలు కుంభాలు తినమండి, కొంచెం కొంచెమే తింటాము, ఇష్టమైంది తింటాము.
మా బడ్జెట్ మేము చాలా తక్కువ తినేది. అది దాన్ని దయచేసి అర్థం చేసుకోండి. మేము నిరుపేదలము, కటిక పేదరికులము, తినడానికి లేదు, కూటికి లేదు, బట్టకు లేదని చెప్పట్లా. లగ్జరీ లైఫ్ లేదు, మిడిల్ క్లాస్ లైఫ్ ఉంది. మిడిల్ క్లాస్ అంటే ఉన్న దాంట్లో ఆనందంగా ఉండేవాడే ఒక మధ్యతరగతి వాడు.
మీరు ఆ మాట అంటే మళ్ళీ అల్లుడిని దాకచ్చు కదంటారు, అది మా వల్ల కాదు.
మమ్మల్ని ఇంకోటి, మా ముగ్గురిని మేము పోషించుకునే డబ్బులు ఉన్నాయి,
మేము ఇంకొకరికి ఎవడికి కూడి పెట్టే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు.
మా దగ్గర లేవు. అది ఒక గాలోడు కూడిపెట్టే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు. మా నలుగురికి పోషించుకోవడానికి మా దగ్గర డబ్బులు ఉన్నాయి.
అంతే.
అది మా నలుగురిలో మేము అడ్జస్ట్ అయ్యి ఎలాగోలా ఉంటాము. అది ఇది ఇవాళ వీడియో.
ఇది ఈరోజు వీడియో. లైక్ చేయండి.